నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ ధనలక్ష్మి విఘ్నేశ్వరుణ్ణి పూజించుకుంటూ ఈ వారంలో ఏదో ఒక రోజు ధనలక్ష్మి అలంకారం చేసుకుంటూ లక్ష రూపాయలు కానించి ఈ రోజు రెండు కోట్ల ముప్పై లక్షలతో మరి ఇంతటి ధనలక్ష్మి అలంకారం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆ దేవుడి దగ్గర పాత డబ్బులు ఇచ్చి కొత్త దేవుడి దగ్గర అలంకారం చేసి మరి వాళ్ళకి కొత్త నోట్లు మళ్ళీ ఇస్తున్నాం. మరి వాళ్ళందరూ కూడా ఏదో రంగం మంచితనం మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మరి ఎన్నాళ్ళు మాకు కూడా సహకరిస్తున్నారు. ఎంత లక్ష రూపాయలు కానించి ఐదు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఇచ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మేము ఇస్తాం మేము ఇస్తాం అనే ఉద్దేశంతో మా దగ్గర రావటం, మరి వాళ్ళని నిరుత్సాహపరచకుండా మేము కూడా వాళ్ళని తృప్తిపరుస్తూ ఏదో రకంగా దేవుని దగ్గర అలంకారం చేసి వాళ్ళ డబ్బులు అడిగిస్తున్నాం.
ఎంత ఎంత అమౌంట్ సార్ ఇది అలంకరణ?
రెండు రెండు కోట్ల ముప్పై దాదాపు యాభై మంది చేస్తారు.
ఎంతమంది చేశారు? ఎన్ని రోజులు చేశారు?
అతను అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, మరదళ్ళు కానీ, ఫ్రెండ్ సర్కిల్ ఎస్పీజీతో బాగా కష్టపడతారు.
ఏ ఏ బ్యాంకుల దగ్గర నుండి చేశారు ఇవి అమౌంట్?
అండి
ఏ ఏ బ్యాంకులు?
అన్ని
Karur Vysya Bank, I C I C I Bank, S B I, Union Bank, Axis Bank.
A V B, City Union Bank, I C I C I Bank, S B I, Union Bank అన్ని బ్యాంకులు సహకరిస్తున్నారు. అడిగిందే తడవగా ఎంత కావాలో అంత ఇస్తున్నారు.